తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి. ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి seven eight two five eight nine three six zero four.
రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరిలో ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తే ఇప్పుడు ఆమోదించడంలో ఆశ్చర్యమేంటని ప్రశ్నించారు టీడీపీ నేత గంటా శ్రీనివాసరావు. ఎన్నికలకు ఇంకా మూడు నెలల సమయం కూడా లేదని, రాజ్యసభ ఎన్నికల్లో గెలుపు కోసమే హడావిడిగా తన రాజీనామా ఆమోదించారన్నారు గంటా.
ఒక మంచి లక్ష్యసిద్ధి కోసం రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి పన్నెండున నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశాను. ఆనరబుల్ స్పీకర్ గారిని కూడా కలిసి ఆ రాజీనామాని ఇట్లా స్పీకర్ ఫార్మేట్లో ఇచ్చాం. ఆమోదించండి అని చెప్పి, ఓకే రైట్, ఆమోదించలేదు, మీకు రకరకాల కారణాలు, ఎందుకంటే ఆ రాజీనామా ఆమోదిస్తే బై ఎలక్షన్లు వస్తాయి. మరి ఈరోజు ఇక మూడు నెలలు కూడా ఇంక ఎన్నికలకి టైం లేదు. మూడేళ్ల క్రితం చేసిన రాజీనామాని మూడు నెలలు కూడా లేని ఈ సమయంలో అప్పటికప్పుడు దొంగచాటుగా ఆ రాజీనామాని ఆమోదించారంటే దీంట్లో ఒక రాజకీయ కుట్ర కోణం ఏముందో మనందరూ కూడా అర్థం చేసుకోవచ్చు. రాజ్యసభ ఎన్నికలు ఉన్నాయి రేపు ఏప్రిల్ రెండో తారీఖు తోటి. ఇప్పుడున్న ఈ ముగ్గురు రాజ్యసభ సభ్యులు వాళ్ళ టెన్యూర్ అయిపోతుంది కాబట్టి కొత్త నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ ఒక ముగ్గురు రాజ్యసభ ఎన్నికలు అవుతా ఉన్నాయి. ఆ రాజ్యసభ ఎన్నికల్లో గెలవాలి అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన బలం తగ్గించాలి. ఒక్క